Welcome to Focus Anantha News. అధికారం చేతిలో ఉంటే ఏమైనా చేయవచ్చు. తమ అమాయకులను అడ్డు పెట్టుకొని కోట్లాది రూపాయల విలువైన ప్రభుత్వ భూములను ఆక్రమించేయవచ్చు. ఆక్రమించుకున్న భూమిలో రహదారుల నిర్మాణం, విద్యుత్ స్తంభాల ఏర్పాటు చేయవచ్చు. ఎన్నికల హడావుడి అధికారులు ఉండగా కబ్జాకోరులు ప్రభుత్వ భూమిని తమ కబంధ హస్తాల్లో బంధించేశారు. వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో సర్వే నంబర్ యాభై ఒకటి బై ఐదులో మూడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. గతంలో ఈ సర్వే నంబర్లో కొంత భూమిని అప్పటి ప్రభుత్వం పేదలకు పంపిణీ చేసింది. అయితే ఈ ప్రాంతంలో భూములకు ధరలు పెరగడంతో ఇక్కడి భూములపై కన్నేసిన అక్రమార్కులు ఎక్స్కవేటర్లు పెట్టి చదును చేసి బోరు బావి ఏర్పాటు చేసి మూడు ఎకరాల్లో రాత్రికి రాత్రి మొక్కలు నాటడం జరిగింది. తమ సొంత జాగీరులాగా మరో తొంభై ఆరు సెంట్లు వెంచర్ వేసి కాంపౌండ్ వాల్ నిర్మించడం జరిగింది.
కస్తూర్బా పాఠశాల నిర్మాణానికి కేటాయించిన భూమి ఆక్రమణ సర్వే నెంబర్ యాభై ఒకటి బై ఐదులో మూడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని అప్పటి ప్రభుత్వం కస్తూర్బా పాఠశాల నిర్మాణానికి కేటాయించడం జరిగింది. అయితే అప్పట్లో ఈ ప్రాంతం జనావాసాలకు దూరంగా ఉండటం వలన విద్యార్థులకు ఇబ్బందికరం అవుతుందని భావించిన ప్రజాప్రతినిధులు, అధికారులు కస్తూర్బా పాఠశాల నిర్మాణం మరొక చోటికి మార్చడం జరిగింది. అప్పటి నుంచి ఖాళీగా ఉన్న ఈ భూమిపై అధికార పార్టీకి చెందిన కబ్జాకోరుల కన్నుపడింది. అనుకున్నదే తడవుగా తమ సొంత జాగీరులాగా పంపకాలు వేసుకుని ఓవైపు మొక్కలు నాటడం, మరోవైపు వెంచర్ వేసి ఆక్రమించుకోవడం జరిగింది. అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు తెరపైకి కనపడకుండా తమ బంధువులు, అనుచరులతో ఇక్కడ కబ్జాలకు పాల్పడినట్టు విశ్వసనీయ సమాచారం. అంతేకాకుండా నియోజకవర్గానికి చెందిన ఇద్దరు వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులు, వారి అనుచరులు కీలక పాత్ర పోషించడం గమనించదగ్గ అంశం. ప్రభుత్వ భూములకు రక్షణ కరువు. ఈ మధ్య కాలంలో బుక్కరాయసముద్రం మండలంలో ఎక్కడ చూసినా ప్రభుత్వ భూములకు రక్షణ లేకుండా పోయింది. ఖాళీ స్థలం కనబడితే చాలు కబ్జా చేసేస్తున్నారు. అమాయక ప్రజలను మోసం చేస్తూ విక్రయిస్తున్నారు. కొనుగోలు చేసిన తర్వాత విషయం తెలుసుకున్న వారు లబోదిబోమని మొత్తుకుంటున్నారు. అసలు ప్రభుత్వ భూములను కాపాడాల్సిన బాధ్యత సంబంధిత శాఖ అధికారులది కాదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ తెలిసినా కూడా తెలియనట్టు వ్యవహరిస్తున్నారా అని ఆశ్చర్యపోతున్నారు. ముడుపులు తీసుకోవడంలో ఉన్న శ్రద్ధ వారి పనితీరుపై లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కొందరు బడాబాబులు నాయకులతో చేతులు కలిపి ఈ తంతు నడిపిస్తున్నారు అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. రెచ్చిపోతున్న రియల్టర్లు, కొందరు అక్రమార్కులు సులభంగా డబ్బులు సంపాదించాలి అనే ఆలోచనలతో ఖాళీగా ఉన్న భూములపై కన్నేసేస్తున్నారు, కబ్జా చేసి విక్రయిస్తున్నారు. కొందరు అక్రమార్కులు అధికారులను, చోటామోటా నాయకులను కలుపుకొని వారి చేతులు దొడుపుతూ యథేచ్ఛగా దర్జాగా కబ్జా చేస్తున్నారు. అధికారుల అండదండలు పుష్కలంగా ఉండటంతోనే అక్రమార్కులు కబ్జాలు చేస్తూ రెచ్చిపోతున్నారని చెబుతున్నారు. వారి కబ్జాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలిసినా తెలియనట్టు వ్యవహరిస్తున్న ఉన్నతాధికారులు ప్రభుత్వ భూమి కబ్జా అయిన విషయం తెలిసినా కూడా పట్టించుకోవడం లేదని ప్రజలు చెబుతున్నారు. పలుసార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోకుండా ఏదో ఒకటి చెప్పి దాటివేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వ భూమి కబ్జా విషయంలో అన్నీ తెలిసి ఉన్నతాధికారులు స్పందించడం లేదంటే ఆంతర్యమేమిటో అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని కబ్జా నుండి విముక్తి చేసి ప్రజా అవసరాలకు వినియోగించాలని కోరుతున్నారు.